తిరుమల తిరుపతి దేవస్థానం వారు ధర్మకర్తల మండలి తిరుపతిలో ఉన్నటువంటి డిఆర్ మహల్ వద్ద గల ఒకటో సత్రం, రెండవ సత్రాన్ని పూర్తిగా డెమాలిష్ చేసి అక్కడ కొత్త భవనాన్ని నిర్మిస్తామని చెప్పని దానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారండి. నేను ఒకటే టీటీడీ ధర్మకర్తల మండలికి, ఉన్నతాధికారులకి స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆ డిఆర్ మహల్ పరిసర ప్రాంతాల్లో మీరు అక్కడ కానీ పెద్ద భవంతులు కట్టారంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలకి అసౌకర్యం ఏర్పడుతుంది. ఎందుకంటే అత్యవసరంగా హాస్పిటల్ వెళ్లాలన్నా రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి పోవాలి కాబట్టి అక్కడ వర్షాలు పడినప్పుడు నీళ్లు ఎలా ఉంటాయో తిరుపతి ప్రజలందరికీ తెలుసు. డిఆర్ మహల్ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలంతా కూడా ట్రాఫిక్ కష్టాలు చూస్తూనే ఉంటారు ప్రతినిత్యం కూడా. అలాంటి చోట నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇప్పుడున్నటువంటి సత్రాలని యథావిధిగా అక్కడ ఉంచేసి మీరు ఏదైతే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నారో ఆ డబ్బుని తీసుకొని పోయి జూ పార్క్ రోడ్డు నుంచి ఈరోజు వకుళామాత ఆలయానికి లింక్ రోడ్డు వేస్తున్నారు. ఆ ప్రాంతంలో కానీ మీరు ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి వసతి సముదాయాలు సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు, భక్తులకు కూడా సౌకర్యంగా ఉంటుందనే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఆ డిఆర్ మహల్ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడున్నటువంటి ఒకటో సత్రం, రెండో సత్రం అనేది ఎప్పటి నుంచో కట్టిన బిల్డింగ్లు అండి. దానికన్నా పురాతనమైనటువంటి బిల్డింగ్లు ఈరోజు తిరుపతిలో ఉన్న ఎస్వీ హై స్కూల్ కానీ బ్రిటిష్ కాలంలో కట్టారు. ఎప్పుడు ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. ఈరోజు ఆ సత్రాలు కూడా చాలా బాగున్నాయి. దానికి రెగ్యులర్గా యాన్యువల్ మెయింటెనెన్స్ టీటీడీ వాళ్ళు ఖర్చు పెట్టి చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సామాన్య భక్తులండి, బస్సుల్లో, టెంపో ట్రావెలర్స్లో వచ్చే సామాన్య భక్తులు కుటుంబ సమేతంగా ఇరవై మంది, ముప్పై మంది లేదా వంద మంది బస్సుల్లో వచ్చేసి అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు. ఆ రూముల్లో పది మంది అక్కడ చేపలు అద్దెకిస్తారు కాబట్టి కింద ఫ్లోర్ మీద పనుకొని వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా వస్తా ఉందండి. దాన్ని ఇప్పుడు ఉన్న పలంగా అంత అర్జెంటుగా చేయాల్సినటువంటి అవసరం టీటీడీకి ఏమొచ్చిందండి? దాన్ని అలాగే ఉంచండి. ఎందుకంటే రైళ్లలో వచ్చే యాత్రికులు అటు పక్క వెళ్ళేదానికి సౌకర్యంగా ఉంటుంది. టూరిస్ట్ బస్సులంతా కూడా అక్కడే పార్క్ చేసుకుంటారు, అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు, ఆడే పడుకొని దర్శనానికి వెళ్తారండి. దాన్ని దయచేసి వదిలేసి యథావిధిగా ఇంకొక చోట జూ పార్క్ రోడ్ నుంచి కనెక్టివిటీ రోడ్లు ఉన్నాయి కాబట్టి టీటీడీవి, అక్కడే మీరు ఖర్చు పెట్టి ఆధునికంగా వసతి సముదాయాలు వేస్తే ఎవరికి అభ్యంతరం ఉండదండి. కానీ టీటీడీ అధికారులు ఎవరి అనుమతులు తీసుకొని చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. నేను ఒకటే అడుగుతున్నా, EIA ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్, అదేవిధంగా ఎస్ఐఏ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్, ఇది ఖచ్చితంగా మనం హై ఏరియా బిల్డింగ్స్ కట్టేటప్పుడు వీళ్ళ అనుమతులు తీసుకోవాలి. అదేవిధంగా తుడాలో మీరు ప్లాన్ అప్రూవల్ చేశారండి. ఏ విధంగా ప్లాన్ అప్రూవల్ లేకుండా, ఈ వీళ్ళ అనుమతులు లేకుండా మీరు టెండర్లు పిలిచేస్తాము, బోర్డు రెజల్యూషన్లో అప్రూవల్ తీసుకునేసామని చెప్పి నిన్న ప్రకటించారు. ఇది చాలా తొందరపాటు. దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. ఈరోజు ధర్మకర్తల మండలిలో కానీ టీటీడీ అధికారులు ఒక నిర్ణయం తీసుకుంటే భగవంతునితో సహా భక్తులు మెచ్చే విధంగా ఉండాలి, స్థానికులు కూడా అభినందించే విధంగా ఉండాలండి. ఏదో మొక్కుబడిగా కోట్లాది రూపాయలు మనం టెండర్లు పిలిచేవాలి, హడావిడిగా అగ్రిమెంట్లు చేసేవాళ్ళు, పనులు ప్రారంభించేవాళ్ళు అన్నటువంటి తొందరపాటు చాలా ప్రమాదకరం అండి. దయచేసి శ్రీవారి సొమ్ముని ఎక్కడ, ఎప్పుడు, ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆలోచించండి తప్ప నిధులు మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తే రేపు భక్తులకే సౌకర్యం కాదండి. అక్కడ ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది, అసౌకర్యం ఏర్పడుతుంది. ఆ చిన్న రోడ్లు ఉన్నాయి, డిఆర్ మహల్ కాడ ఉన్నటువంటి రోడ్లలో మీరు శ్రీనివాసం, విష్ణు నివాసం తరహాలో కట్టేశారంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుందండి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా చాలా అసౌకర్యం కలుగుతుంది. దీని మీద దయచేసి దృష్టి పెట్టండి. అంబులెన్స్లు అత్యవసరంగా హాస్పిటల్ పోవాలంటే పోలేని పరిస్థితి, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటాయి. మీరు సాధ్యాసాధ్యాలు గ్రౌండ్ రియాలిటీ చూడండి. ఈరోజు విష్ణు నివాసం, శ్రీనివాసం కట్టారు, అదేవిధంగా కొద్ది దూరంగా కట్టండి. తిరుపతి కూడా పెరుగుతూ ఉంది. మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారు కదా, మరి టీటీడీ ల్యాండ్ కానీ ప్రభుత్వ ల్యాండ్స్ కానీ ఎక్కడన్నా ఉంటే అక్కడ కట్టండి వసతి సముదాయాలు, ఇంకా అభివృద్ధి చెందుతుంది. దాని మీద దృష్టి పెట్టకుండా ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే నిజంగా భక్తులు కూడా అసౌకర్యానికి గురవ్వాల్సి వస్తుంది. దయచేసి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారని, పునరాలోచిస్తారని, ఆ విధంగా ఆలోచించే విధంగా ఆ దేవదేవుడే మీకు మంచి ఆలోచనని కల్పించాలని చెప్పి నేను శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా డిమాండ్ చేస్తున్నానండి.